నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో బుధవారం రోజున రోడ్డు ప్రాంతంలో స్టేట్ ఎక్సైజ్ ఫోర్స్ డీఎస్పీ పలువురు సిబ్బందితో నమ్మదగ్గ సమాచారం మేరకు వర్ని రోడ్ సమీపంలో తనిఖీలు చేస్తుండగా మారుతి స్విఫ్ట్ డిజైర్ కారులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్నారని వాటిని తనిఖీ చేయగా అందులో 4330 కేజీల అల్ఫాజోలం లభించిందని, వాటి మార్కెట్ విలువ 40 లక్షల వరకు ఉంటుందని తెలియజేశారు. వాటిని స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నట్టు టాస్క్ ఫోర్స్ డీఎస్పీ మీడియా సమావేశంలో తెలిపారు. బోధన్ పట్టణంలో కల్లు గీసుకొనుటకు ఈత తాటిలాంటి చెట్లు లేకపోవడంతో వాటి స్థానంలో నిషేధిత మత్తు పదార్థమైన అల్ఫాజోలంతో కృత్రిమ కల్లు తయారు చేయుటకు వాడుతున్నట్లు తెలియపరిచారు. అల్ఫాజోల్ విషయమై ముగ్గురు నిందితులను విచారించగా వాటిని మహారాష్ట్రలోని మహమ్మద్ నగర్ నుంచి తరలించినట్టు తెలియపరిచారని తెలియజేశారు. అందులో ఒకరు నాందేడ్కు చెందిన వారు కాగా ఇద్దరు సిద్దిపేటకు చెందిన నిందితులు ఉన్నారని డీఎస్పీ తెలియపరిచారు. అల్ఫాజోలం ఎవరి వద్ద లభించినా చట్టరీత్యా అది నేరం కావడంతో చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోబడుతుందని వారిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు తెలియజేశారు.
మహారాష్ట్ర రిజిస్ట్రేషన్తో వచ్చిన ఒక బ్లూ కలర్డ్ మారుతి స్విఫ్ట్ డిజైర్ని ఆపి తనిఖీ చేసినప్పుడు అందులో ముగ్గురు వ్యక్తులను గమనించాము. అదేవిధంగా వారి వద్ద 4.330 kgs దాదాపు 40 లక్షల మార్కెట్ వాల్యూ ఉన్న ఆల్ప్రజోలంని పట్టుకున్నాం. వారిని డిటైన్ చేసి విచారించినప్పుడు మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నారనేది ప్రాథమికంగా నిర్ధారణ జరిగింది. ఆల్ప్రాజోలంని ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన పొజిషన్ అంటే ఒక వ్యక్తి ఉంచుకున్నా కూడా NDPS చట్టం ప్రకారం తీవ్రమైన నేరంగా పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు సార్? అంటే లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
వాళ్ళలో అంటే ముఖ్యంగా ముగ్గురిని ఐడెంటిఫై చేశాము. ఒకరు నర్సింహులు గౌడ్ అలియాస్ నరేష్, అతను సిద్దిపేట ప్రాంతానికి తెలిసిన ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇంకొకరు నవీన్ గౌడ్, అతను కూడా అదే ఏరియా. ఇంకొకరు యాదగిరి అనే వ్యక్తిని చూశాం, అతను మాత్రం నాందేడ్ అని తన డీటెయిల్స్ తన ఆధార్ కార్డు ద్వారా తెలిసింది.
స్థానికంగా అంటే ఇంకొక టీం కూడా.
మరొక సమాచారం మీద మా టీమ్సే సెర్చ్ చేస్తున్నారు. మా విజ్ఞప్తి ఏమంటే, ప్రజలైనా ఎవరైనా నార్కోటిక్ సబ్స్టాన్సెస్ కానీ లేకపోతే గాంజా లాంటి ఎనీ సబ్స్టాన్సెస్ ఎవరు కన్జ్యూమ్ చేసినా అది నేరంగా పరిగణించాల్సి వస్తుంది. అది వారి యొక్క ఆరోగ్యానికి నష్టం కలుగుతుంది. కాబట్టి నార్కోటిక్ సబ్స్టాన్సెస్ ఎవరు కలిగి ఉన్నా కూడా డెఫినెట్గా will take very severe action.
ఎంతమంది చేశారు?
ఇప్పుడు మేము ముగ్గురిని అరెస్ట్ చేశాం. వారి వద్ద నుంచి ఇంకా సమాచారం అందుతుంది. So will take further investigation for some more further action. Varni రోడ్లో స్టేట్ ఎక్సైజ్ టీమ్ అనుమానాస్పదంగా వస్తున్న ఒక మారుతి స్విఫ్ట్ డిజైర్ని ఆపి తనిఖీ చేసినప్పుడు ముగ్గురు వ్యక్తులని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 4.330 సుమారు 40 lakhs worth of alprazolam seize చేశాం. వారిని ప్రశ్నించినప్పుడు అల్ప్రాజోలం మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లో ఖరీదు చేశామని వాళ్ళు చెప్తున్నారు. ఎవరి వద్ద ఎక్కడి నుంచి ఖరీదు చేశారనే దాని మీద ఇప్పుడు we are further investigating. తెలంగాణలో.